రైతు కుటుంబంలో జన్మించి అంధత్వాన్ని జయించి జాతీయ స్థాయిలో నిర్వహించే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ పోటీ పరీక్షల్లో మంచి ప్రతిభ కనబరిచి సీటు దక్కించుకున్న మట్టిలో మాణిక్యం, చదువుల సరస్వతి, బ్లైండ్ విద్యార్థిని శివాని ఉదంతమిది. వివరాల్లోకెళితే సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని గడిమొహల్లాకు చెందిన కొత్తకాపు గోపాల్రెడ్డి, విజయలక్ష్మిలకు రెండవ సంతానమై శివాని పుట్టుకతోనే బ్లైండ్గా ఉన్నప్పటికీ చదువు పట్ల ఉన్న ఆసక్తితో ఎలాగైనా ఉన్నత శిఖరాలకు ఎదగాలనే లక్ష్యంతో కష్టపడి చదువును కొనసాగించింది. ప్రాథమిక, ఉన్నత విద్యను హైదరాబాద్ బేగంపేటలో ఉన్న బ్లైండ్ స్కూల్ దేవనార్ పబ్లిక్ స్కూల్లో చదివి 10వ తరగతిలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించింది. ఇంటర్ విద్యను జహీరాబాద్లోని మాస్టర్ మైండ్స్ కళాశాలలో కామర్స్తో పూర్తి చేశారు. ఆ తర్వాత చెన్నైలోని సత్యభామ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కళాశాలలో చేరి బీబీఏ కోర్స్ పూర్తి చేశారు. క్యాట్ ఎగ్జామ్ కోసం ఆన్లైన్ కోచింగ్ తీసుకుని 2023లో నిర్వహించిన Indian Institute of Management course కోసం పరీక్ష రాసింది. దేశంలో ఉన్న 21 ఐఐఎం కళాశాలలో 19 ఐఐఎం కళాశాలలో అర్హత సాధించి మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఇండోర్ ఐఐఎంను ఎంపిక చేసుకుని 2 సంవత్సరాల ఐఐఎం కోర్సును విజయవంతంగా పూర్తి చేయాలనే పట్టుదలతో ఉంది. ఐఐఎం కోర్సును విజయవంతంగా పూర్తి చేసి ఉన్నత పదవిని అధిష్ఠించి తన తల్లిదండ్రులకు, తాను పుట్టిన ప్రాంతానికి మంచి పేరు తేవాలన్నదే తన ముఖ్య ఉద్దేశమని అన్నారు. దాంతోపాటు తన జూనియర్ విద్యార్థులకు, కామర్స్ క్యాట్ పరీక్షలకు పోటీ పడుతున్న వారికి సలహాలు, సూచనలు అందిస్తానని కొత్త కాపు శివాని స్పష్టం చేశారు.
ఈ ఇన్ఫర్మేషన్ నేను గ్యాదర్ చేసినప్పటి నుండి కూడా లైక్ ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వాలి, మంచి క్యాంపస్లో సీట్ రావాలని చాలా అనుకున్నాను. సో ఫైనల్గా నేను అనుకున్నది అచీవ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. And at the same time నాకు ఆఫ్టర్ ఐఐఎం కూడా చాలా డ్రీమ్స్ ఉన్నాయి. లైక్ మంచి కంపెనీస్తో వర్క్ చేయాలి, అండ్ ఎక్కడ నేను వర్క్ చేసినా ఖచ్చితంగా అక్కడ యాక్సెసబుల్ ఎన్వైర్న్మెంట్ లైక్ క్రియేట్ చేయాలి. అండ్ ఆల్సో ఫ్యూచర్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా నేను గైడ్ చేయాలి అనేది నా డ్రీమ్. నా పేరు కొత్త కాపు శివాని. సో నేను 2023 క్యాట్ ఎగ్జామ్కి అపియర్ అయ్యాను. అది National Entrance Test for MBA. So అందులో సెలెక్ట్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ నేను ఇప్పుడు ఐఐఎం ఇండోర్ కాలేజ్ని చూస్ చేసుకున్నాను అండ్ అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వబోతున్నాను. So coming to the family background, ఇనిషియల్గా నేను పుట్టి పెరిగింది జహీరాబాద్ గడి కాలనీలో. అండ్ మా డాడీ వచ్చేసి వేణుగోపాల్ రెడ్డి అండ్ మమ్మీ వచ్చేసి విజయలక్ష్మి. అండ్ మేము టోటల్గా త్రీ సిస్టర్స్. సో నేను బై బర్త్ బ్లైండ్గా పుట్టాను. అండ్ స్కూలింగ్ వచ్చేసి దేవనార్ స్కూల్ ఫర్ the బ్లైండ్లో చేశాను up to 10th standard in Hyderabad. 10th అయిపోయాక జహీరాబాద్లో మాస్టర్ మైండ్ జూనియర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ చేశాను.
Again in commerce stream. So తర్వాత నేను చెన్నైకి వెళ్ళాను, Sathyabama Institute of Science and Technology. So అక్కడ బీబీఏ కోర్స్ చూస్ చేసుకున్నాను. సో బీబీఏ చేస్తూ ఉన్నప్పుడే నాకు లైక్ ఆ సబ్జెక్ట్స్కి నేను బాగా కనెక్ట్ అయ్యాను. అండ్ నాకు ఆ సబ్జెక్ట్స్ని ఇంకా చాలా ఎక్స్ప్లోర్ చేయాలన్న ఇంట్రెస్ట్ వచ్చింది. సో నేను ఆ బేస్డ్గానే ఎంబీఏ చేయాలని ఫస్ట్ డిసైడ్ అయ్యాను. సో ఆ తర్వాత మార్కెట్ అనే కోచింగ్ ఇన్స్టిట్యూట్ మా కాలేజ్కి వచ్చి సెమినార్ ఇచ్చారు, లైక్ ఎంబీఏ ఎలాంటి కాలేజెస్లో చేయొచ్చు, ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఏంటని. సో అదంతా అయిపోయాక వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఎంబీఏ క్యాట్ ఎగ్జామ్స్కి కోచింగ్ తీసుకున్నాను. సో కోచింగ్ అనేది కంప్లీట్గా ఆన్లైన్ ఉండింది. జూన్లో మాకు అయిపోయింది final semester. So June to November నేను కంప్లీట్గా ఆన్లైన్ క్లాసెస్లో క్యాట్కి ప్రిపేర్ అయ్యాను. అండ్ నవంబర్లో లాస్ట్ సండే క్యాట్ ఉంటుంది యూజువల్గా. So written test on 26th అయింది 2023లో. రిటన్ టెస్ట్ తర్వాత నేను మొత్తం 19 కాలేజెస్కి సెలెక్ట్ అయ్యాను. Like except A and B నాకు మిగతా అన్ని కాల్స్ వచ్చాయి. సో ఆ తర్వాత డిసెంబర్లో రిజల్ట్స్ వచ్చాక మనకు జాన్, ఫెబ్ అండ్ మార్చ్ కంప్లీట్గా ఇంటర్వ్యూస్ ఉంటుంది. సో నేను అన్ని ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యాక ఎట్ the end 17 క్యాంపస్కి సెలెక్ట్ అయ్యాను. అందులో ఐఐఎం ఇందోర్ చూస్ చేసుకున్నాను. So coming to like MBA ఇక్కడ 2 ఇయర్స్ కంప్లీట్ చేశాక నాకు కంపెనీస్తో వర్క్ చేయడం అనేది చాలా ఇంట్రెస్ట్. సో ఫస్ట్ నేను అంతా ఎక్స్ప్లోర్ చేసి డిఫరెంట్ డొమైన్స్లో నా చోజన్ లైక్ నా స్కిల్ ఉన్న డొమైన్లో ఖచ్చితంగా మేనేజరియల్ రోల్స్కి వెళ్ళాలనేది నా ఇంట్రెస్ట్. సో నా మెయిన్ ఎయిమ్ ఏంటంటే నేను ఏ కంపెనీలో వర్క్ చేయాలి, లైక్ ఎక్కడైనా ఇంక్లూజివిటీని ఎంకరేజ్ చేసే కంపెనీలో వర్క్ చేయాలనేది నా main interest. So and also ఎక్కడ ఎవ్వరు వర్క్ చేసినా ఇంక్లూజివిటీతో పాటు యాక్సెసిబిలిటీగా కూడా ఉండాలనేది లైక్ నా ఇంటెన్షన్. సో నేను ఏ కంపెనీలో వర్క్ చేసినా కూడా after a certain like stage నేను నా చేతుల్లో పొజిషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంక్లూజివిటీతో పాటు యాక్సెసబుల్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. సో యాజ్ నేను జహీరాబాద్లో ఇక్కడ పుట్టి పెరిగాను కాబట్టి ఈ టౌన్కి మంచి పేరు తేవాలనేది కూడా నా interest. And at the same time ఎవరైనా సేమ్ లైక్ ఇంట్రెస్ట్తో ఉన్న వాళ్ళని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి, గైడ్ చేయాలి అనేది కూడా నా interest. So like as నేను ఒక ఫార్మింగ్ ఫ్యామిలీ నుండి వచ్చాను కాబట్టి ఈ స్టేజ్కి రీచ్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!